ఇరవైన విడుదలకు సిద్ధం కానున్న తెలుగు చిత్రం ధీరుడు మూవీస్ ఆర్ పార్వతీదేవి సమర్పణలో నరేష్ డెక్కల దర్శకత్వంలో ఆర్ వి సత్యనారాయణ నటించిన చిత్రం మాన్యం దీరుడు ఈ చిత్రంలో ఆర్బీబీ సత్యనారాయణ అల్లూరి సీతారామరాజు పాత్రలో అత్యంత అద్భుతంగా నటన ప్రదర్శించినటువంటి ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవయ తేదీన విడుదలకు సిద్దమైంది అరకు పాడేరు హిమాచల్ ప్రదేశ్ కాశ్మీర్ ప్రదేశాల్లో చిత్ర నిర్మాణం పూర్తి చేసుకుంది దీరుడు చిత్రంలో యథార్థ సన్నివేశాలు సంఘటనలు ప్రజలకి అందించాలనే సంకల్పంతో నిర్మాత ఆర్బీబీ సత్యనారాయణ ఈ చిత్రాన్ని నిర్మించారు నేను ఇదే విజయ ప్రెస్ క్లబ్లో మరియు వివిధ కార్యక్రమాల్లో మీ అందరికీ కూడా నేను ఒక సింగర్గా సుపరిచితున్నాయి మీ అందరికీ కూడా నేను ఈ సినిమా తీయడానికి కారకులైనటువంటి బాదంగీర్ సాయి గారికి నేను కనపడుతున్నాను నిజంగా అంత అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతి గాయించినటువంటి స్వాతంత్ర సమర అనవరసి రామరాజు గారి యొక్క ఆహార్యంలో నేను సినిమా తీయడమే నా అదృష్టంగా భావిస్తాను ఈ సినిమా తీయడానికి నేను ఎందుకు ముందుకొచ్చాను అనేటువంటిది నుంచి చెప్తున్నా సూపర్ స్టార్ కృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి యాభై యాభై సంవత్సరాల క్రితన ఒక అద్భుతమైనటువంటి సినిమా తీశారు ఆ సినిమాని పెద్దలందరూ చాలాసార్లు చూశారు చూసిందే త్వర చూస్తూ ఉన్నారు కానీ నేటి యువతరం ఆ సినిమాని చూడలేదు చాలామంది ఎవరు కొత్త సినిమా రూపంలో మళ్ళీ ఒకసారి నిర్మి పునర్నిర్మితమైనట్లయితే స్టోరీ అదే అయినా సరే ఒక్కసారి సీతారామరాజు గారు చేసినటువంటి విషయాలు సీతారామరాజు గారు కష్టపడినటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు ఒక్కసారి తెలియపడతాం తెలుసు చేయడం దీనికి నాకు అన్ని రకాల అండదండలుగా మా సాయి గారు అలాగే మొత్తమంత మిత్ర పాత్ర అందరూ కూడా నాకు ఎప్పుడూ ఉపయోగం ఉంటారు ఈ విషయంలో ఈ సినిమా విషయంలో నాకు అసలు ఏమీ తెలియదు నాకు మొక్క సినిమా అంటే కృష్ణ గారు తీసారంటే ఆయన వంద సినిమా నాది వద్ద సినిమా నేను ఈ సినిమాని తీసేటప్పుడు ఎలా తీయాలో కూడా తెలియని పరిస్థితుల్లో మా డైరెక్టర్ గారు అనేటువంటి డైకెల్ నరేష్ గారు చాలా ఇచ్చి ఆయన పూర్తిగా ఫ్యామిలీకి కూడా చాలా దూరంగా ఉండి నాతో పాటు ఉండిపోయి దీన్ని కొత్తగా స్క్రిప్ట్ ఇవన్నీ రాసి చాలా అద్భుతంగా కష్టపడ్డారు లొకేషన్ సృష్టి అంటే అన్ని రకాలుగా కూడా చాలా చక్కటి చాతుర్యంతో అడుగుడున్న కష్టాలు వచ్చిన అన్ని కష్టాలని అన్ని యొక్క ఎక్స్పీరియన్స్తో ఆ సినీ పరిశ్రమ కొంత సంబంధాలతో అన్నిటిని తొలగారుటర్ నరేష్ గారు అలాగే ఆ పక్కనే ఉన్నటువంటి డిఓపి గారు ముందుగా డిఓపి గారు పరుక్ కాంగారు చేశారు తర్వాత మేజర్ రోల్ అంతా కూడా వినీత్ ఆర్య అనేటువంటి మన వైసీపీ విశాఖపట్నం వాసి వయసులో చిన్నోడే కానీ ప్రతిభలో ఒక చాలా ప్రతిభావంతుడు చాలా చక్కటి కెమెరా యాంగిల్స్ ఇవన్నీ తీసి అది పెద్ద సినిమాల్లో ఒక బాహుబలి సినిమాల్లో లాంటి సినిమాల్లో ఉన్నటువంటి సీన్స్ అంతా ఆ యాంగిల్స్ ఆ లైటింగ్ సిస్టమ్స్లో చేయడం అవన్నీ యాంగిల్ కెమెరా యాంగిల్స్ పెట్టారని చెప్పి చాలామంది చెప్పగా నేను విచ్చు సినిమా టేకింగ్ అంతా కూడా చాలా బాగుంది వేరు తెచ్చారు అలాగే ఒక లో అయితే ఈశ్వర్ గారు ఒక వీళ్ళందరూ కూడా సినిమా నా సినిమా తీయడానికి చాలా చక్కగా సహకరించాడు ఆ లొకేషన్స్ అయినట్లయితే నా చిన్న సినిమా కాబట్టి పెద్ద పెద్ద సెట్లు వేసేటువంటి శక్తి సరిపోలేదు అంటే ఒక ప్రతి సినిమాని కూడా నేచురల్ గా ఒక సెట్ వేసుకోవచ్చు వంద సంవత్సరాల క్రితం ఐదు వందల సంవత్సరాల క్రితాన్ని ఎలా ఉండేది అనేటువంటి చిత్రం వేసుకుని డైరెక్టర్ గారి యొక్క ఓపెని సెట్ వేసేవాళ్ళంతా వాళ్ళంతా కూడా సెట్లు వేసుకున్నారు కానీ చాలా ఖర్చుతో కూడినటువంటి మా రామోజీ ఫిల్మ్ సిటీలోనే అక్కడ సిటీస్లో చేయాలి అక్కడికి సెలబ్రిటీ సింగర్ యాక్టర్స్ అందరూ వచ్చి యాక్టర్స్ వెళ్ళిపోతుంటారు గ్రాఫిక్స్లో కొంత ఉంటుంది ఇవన్నీ కూడా మీకు తెలియని విషయం కాదు కానీ చిన్న సినిమాలు వాళ్ళకి కోట్లు ఖర్చు పెట్టలేక న్ గా ఏదన్నా లొకేషన్ దొరికినట్టయితే మనకి ఖర్చు తగ్గుతుంది అంటే నిజంగా నా సినిమాకి ఖర్చు ఎంత అంటే ఒక ట్వంటీ క్రోడ్స్ అని చెప్పుకోవచ్చు సెట్ వేసినట్టు అయితే ఎందుకంటే సెట్ ఖర్చు అవుతుంది గ్రాఫిక్స్ ఖర్చు అవుతుంది ఇరవై కోట్ల సినిమాని మేము రెండు కోట్లు తీసామంటే

మోకా రోజు బురదలో వాళ్ళు బళ్ళు అన్ని కూడా వర్షం పడితే వెళ్ళలేము రాలేమని పట్టుకోవడం అలాంటి ప్లేసుల్లో పెళ్లి చెప్పింది అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు అందరూ ఆ తాండాలు కూడా చాలా సహకరించారు ఈ సినిమాకి మ్యూజిక్ కూడా పవన్ చిప్పాడ అండ్ మిని గారు మంత్రి మిని గారు అలాగే అబ్బా శివాజీ శాస్త్రి గారు వీళ్ళందరూ కూడా చాలా సహకరించి ఆ సినిమాని ఈ రోజున బయటికి తీసుకొచ్చినందుకు చాలా రుణపడి ఉన్నాను వీళ్ళందరికీ కూడా అయితే ముఖ్యంగా చెప్పేటువంటి ఒక విషయం ఏంటంటే ఈ సినిమా అందరూ చూడాలంటే మాత్రం మీరందరూ నాకు నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు నేను పేరు పేరున మీ అందరికీ కూడా నేను కోరుకున్నది ఏంటంటే ఎక్కువ తెలిసేలా నిజంగా ఒక ఆర్టిస్ట్ కానీ ఒక వ్యవస్థ ఈరోజు సినీ పరిశ్రమ కూడా ఇలాంటి సినిమాలు రేపొద్దున మహిళా నిర్మాతలు చిన్న చిన్న నిర్మాతలు ఒక మంచి సినిమా తీయాలి వైజాగ్ నుండి ఆర్వీవి గారు తీసిన సినిమా బాగుంది అందులో చూశారు అని అనిపించుకోవాలంటే దానికి నిజంగా కారణం ఏంటంటే మీరే ఎందుకంటే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుని పెద్ద పెద్దగా చేయాల్సినంత ఇది దీనికి కష్టమవుతుంది మీ ద్వారా వెళ్ళిందంటే ప్రజల్లోకి రోజు కొంచెం కొంచెం ఏదో ఒక ఆర్టికల్లో ఏదో రూపంలో కనుక కొంచెం కొంచెం ప్రజలకి రీచ్ అయ్యేలా చేసినట్లయితే సినిమా బ్రతుకుతుంది సినిమా బాగా పైకి వెళ్తుంది తద్వారా ఎంకరేజ్మెంటు నెక్స్ట్ కమింగ్ మన నిర్మాతలకు కూడా బాగుంటుంది తద్వారా మన విశాఖపట్నం మంచి ఇండస్ట్రీ తొందరగా వచ్చే అవకాశాలు అందరం బాగుపడటం అందరం ఉద్దేశంతో మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ అందరూ అలాగే ముఖ్యంగా చెప్పడం ఇందులో చాలా మంచి పాట ఇందులో డిజైన్ చేసాను ఈ దేశం యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఈ దేశాన్ని దేశంలో ఒక మంచి స్వతంత్ర సమర నమోదుతే నమోస్తుతే భారత మాత సమస్త ప్రపంచ ప్రజ సమృద్ధి చరిత అనేటువంటి ఒక మంచి తెలుగు పదజాలంతో హిమాలయ పర్వతాల్లో సీతారామరాజు గారు ప్రయాణం చేస్తూ భారత మాతను ఉద్దేశించి పాడినటువంటి పాట చాలా చాలా దిస్ఈస్ మణిరత్నం అనేది ఆ పాటను విద్యార్థులందరూ కూడా నేర్చుకున్నట్లయితే వాళ్ళకి నేను గిఫ్ట్లు కూడా వాళ్ళకి నేను వచ్చే సంవత్సరం ఆగస్టు పదిహేను పిల్లలందరికీ కూడా నేను ఇస్తానని చెప్పి అందరూ సవాల్ తెలియజేస్తున్నాను సైకిళ్ళని రకరకాల పుస్తకాలని ఇవన్నీ కూడా బాగా పాడిన వాళ్ళందరికీ కూడా నిర్వహిస్తాం సో విద్యార్థులందరికీ పాట నేర్చుకోవడం ఏదైతే రంగ సాహి మీడియా బాదం సాయి గారు ఈ సినిమాని రిలీజ్ చేయడం నిజంగా అభివృద్ధి ఒక మంచి సినిమాని ప్రేక్షకు చూడాలి నేను యువతలను చూడాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు ఆయన సొంతంగా వెంకటేశ్వరు చేస్తారు చేస్తున్నారు ఒకటే చెప్పారు నా పూర్తి సహ సహకారం అందిస్తాను సార్ ఒక మంచి సందేశాన్ని నాడు స్వతంత్రం రావాలని వార్త మెసిరించాలని కూల వార్తీపో ఎంతో మంది మహా పోరాడారు దాంట్లో అల్లూరు మరి అలాంటి జీవిత చరిత్ర ముఖ్యంగా ఆయన మన ప్రాంత వాసి ప్రజలు తెలియాలనే ఒక సంకల్పంతో ఆయన వచ్చిందంటే నిజంగా అభినందనీ నా మిత్రుడు ఆర్వీ సెక్షన్ ఒక సహస్ర సినిమా తీశారు అండ్ డిఫరెంట్ గా చాలా మంది ఎక్కడికి సరే ఆయన ఆర్మీ సెషన్ అని అల్లు అల్లూరు మళ్ళీ పుట్టాడేమో అని చెప్పి ప్రజవాళ్ళు అదే మాట అనుకున్నారు డిఫరెంట్ గా ఆయన రూపురేఖలు కానీ ఇది కానీ సేమ్ అల్లూరి సీతారానికి ఉన్నాయి తప్ప దాని ఈ సినిమా డిఫరెంట్ గా నిజం సాధిస్తా నమ్మకం ఈ సినిమాని నేను చూడటం జరిగింది డెఫినెట్ గా విజువల్ ఎఫర్ట్స్ కానీ ఇది కానీ డైరెక్టర్ గారు కానీ బ్రహ్మాండం చేశారు ఫోటోగ్రఫీ కానీ అద్భుతంగా ఉంది నాశ్ గా పాట ఆడుతుంది డెఫినెట్ గా మన ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ పేరు ప్రపంచ స్థాయిలో పెట్టి పాట కాబోతుంది డెఫినెట్ గా ఈ సినిమా బ్రహ్మాండ విజయం సాధిస్తుంది అంత ఎటువంటి డౌట్ లేదు సో ఇది చిన్న సినిమా కావచ్చు కానీ చిన్న సినిమాయే పెద్ద సినిమాగా మారే ఆంధ్రప్రదేశ్ అవుతుంది నా పేరు బాదంగిరి సాయి మీ అందరికీ తెలుసు గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి వ్యక్తికి అందరూ ప్రతి పాత్రికేయు పరిచయం అయితే ఏదో ఒక బాదంపాలముఖానికి ఎనభై ఆరు వచ్చిన నేను నాటకాలు పత్రిక రంగస్థల డైరీ పత్రిక చేనేత సమాచారం మాసపత్రిక ఇలా ఎన్నో ఎన్నో చేసి సురభి నాటకాలని మనందరికీ తెలుసు భారతదేశంలోనే పెద్ద కార్యక్రమం ముప్పై రోజుల పాటు నాటకాలు జరిగింది ఈ ప్రయాణంలో నాకు మొదటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టం అండి పాలకొల్లో ఉన్నట్టు నేను డైరెక్టర్ అవుదామని కథలు రాసుకొని మెడ్రాస్ కూడా వీళ్ళు ఆ ప్రయాణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా మన పవన్ బాబు గారి సినిమా ప్రతిజ్ఞ అనే సినిమాని ఒక బయ్యర్గా నేను ఎంటర్ అయ్యానండి తర్వాత కుంకుమ తిలకమైన డిస్ట్రిబ్యూటర్గా నేను చేశాను అతి చిన్న వయసులోనే నేను ఇందులోకి వచ్చాను పంతొమ్మిది ఎనభై ఆరులో వచ్చేసి దంపాలు అక్కడి నుంచి మీ అందరికీ అయ్యాను ఈ ప్రయాణంలో ఇటీవల మరి రెండు వేల పద్నాలుగులో అనే సినిమాని ఉత్తరాంధ్ర మొత్తం ఐదు జిల్లాలకి నేనే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నా అప్పుడు మీటింగ్ ఒక ఇరవై మంది వస్తే అందులో ఒక్కనే మిగిలాను నేనే లక్షా పాతిక వేలు పెట్టి ఈ ఐదు జిల్లాలకి తీసుకోవడం జరిగింది నాకు మంచి వేలు సంపాదించి పెట్టింది అన్ని చోట్ల మార్నింగ్ షో వేసి తీసేశారు రెండు చోట్ల మాత్రం ఒకరోజు వేశారు విశాఖపట్నం రాజకల్ థియేటర్లో సుమారు ఎనిమిది రోజులు ఆడిందండి బికాస్ మీడియా కారణంగా మీడియా వారు జనాల్లోకి తీసుకెళ్ళారు తర్వాత ఒక కాలేజీ పిల్లలు తీసుకొచ్చి హౌస్ బుల్ బోర్డుతో ఆడారు అదే స్ఫూర్తితో మరి ఆర్వీవి సత్యనారాయణ గారు నా మిత్రులు ఆ ప్రయాణంలో ఆయన ఒకసారి పాట పాడుతుండగా మీరు అల్లూరు సీతారామరాజుకి చాలా బాగుంటారని చెప్పడం ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకుని మరి ట్రైనింగ్ వచ్చారండి నా దగ్గరికి రంగసాయి నాటక గ్రంథాలయం వచ్చి వారం రోజుల పాటు ప్రతిరోజు మంచి శిక్షణ తీసుకున్నారు తీసుకుని నేను అలా ఉంటారు అనుకున్నాను ఖర్చు చేస్తే ఆయన ఒక సినిమా అన్నారు ఏదో బడ్జెట్ అనుకున్నారు మరేదో అయింది మరేదో అయింది ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున ఒక కోటి యాభై రెండు కోట్లు ఎంత మన మనకు అనవసరం కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇరవయో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని విడుదల చేస్తున్నామండి అందులో నాదొక నాకొక చిన్న అంటే దాన్ని ఏమంటారు ఉడత సాయం అనొచ్చు మరీది అనొచ్చు అది కూడా నేను చెయ్యలేను కానీ ఈ వేదిక మీద ఉన్న కొంతమంది మిత్రుల సహాయ సహకారాలతో ఆ బయ్యలుగా నేను వెంకటేశ్వర థియేటర్లో నిలబడడం జరుగుతుంది ఇప్పుడు అయితే మీ అందరికీ నేను రిక్వెస్ట్ ఏంటంటే ఏంటి సాహసం బాదంగిరి సాయం చేశాడు ఎందుకు రిస్క్ చేశాడు అంటే రిస్క్ కాదండి కేవలం అల్లూరు సీతారామరాజు అనే డెబ్బై తొమ్మిదిలో నేను ఏకపాత్రం ద్వారా ఈ రంగానికి అడుగుపెట్టానండి అయ్యా నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను ఐదో తరపున ఆసాప్తం ఎంత అయ్యాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఎప్పుడు సీతారామరాజు బా నాతోనే ఉంటానట్టు ఫీల్ అవుతాను అలాగే చాలామంది పిల్లలకి ఫోన్ ద్వారా అల్లుడు సీతారామరాజు డైలాగ్ నేర్పిస్తున్నాను ఇప్పుడుకే అలాగే మా అబ్బాయికి చెప్పాను మా నాన్న చెప్పాను అలాగే పెద్దవారికి ఈయన కూడా చెప్పాను వచ్చేసి సినిమా తీశారు మరి మరి ఎందుకు మీరు మామూలుగా ఉండొచ్చు కదా ఆయన హ్యాపీగా సినిమాలో నుంచి లాభాలు వచ్చిన తర్వాత గ్రంథాలయం కానీ అత్యధికంగా సాయం చేస్తారన్న అయినప్పటికీ కూడా నేను ఊరుకోకుండా వెంకటేశ్వర థియేటర్ గాంధ్రేవి రాజినారాయణ గారు నూట యాభై తొమ్మిది సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు తొమ్మిది సినిమాలు ఏమంటే ప్రొడ్యూసర్గా ఉన్నారు ఆయనకి ఈ బాధలు తెలుసుకపోతే ఆయనకు ఆయన తన మీరు ఉంటానంటే నేను ముందుకు వస్తాను అన్నాను తప్పకుండా సాయి గారు మీకు వెంకటేశ్వర థియేటర్ ఒకటే మనం గెలిచేద్దాం నేను ఐమాక్స్ థియేటర్ ఆయన ఏమన్నారు అని ఆయన దగ్గర మాట తీసుకున్నాను మొత్తం మీరు తీసుకుని అక్కడ మన డబ్బులు కూడా ఇవ్వాలి అయినప్పటికీ కూడా ఇబ్బంది అయినప్పటికీ కూడా ముందుకు రావడం జరిగింది మీరందరూ మాకు చేయవలసి అనుభవ ఏంటండి సార్ ఈ సినిమాని అల్లూరు సీతారామరాజు అనే చిత్రాన్ని విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూసే విధంగా మనం తీసుకెళ్ళాలి దాన్ని మీ సహాయకారం ఏంటంటే ఇప్పుడు పిల్లలు చూడాలి అట్లాగే మా రాజుల కమ్యూనిటీ ఉంది అంటే కమ్యూనిటీ పరంగా నేను మాట్లాడలేదు అల్లూరు సీతారామరాజు అంటే ఒక విధంగా రాజుల కమ్యూనిటీకి మంచి దేవుళ్ళు అంటే ఆయన ఇప్పుడు భీమవర్లో మనం కట్టగానే జనం బాగా వచ్చారు అట్లాగా ఆయన ఇలాగ ఎక్కడికెక్కడ మనం సర్లు పెంచుకుని మనం వారం రోజుల పాటు వెంకటేశ్వర థియేటర్లు అనుకున్న దేవుడు దైవల్లా జనం మీ అందరి సహకారంతో ముందుకు వస్తే అది నేను ఆనందపడతాను నాతో పాటు ఆర్బీవి గారు అట్లాగే డైరెక్టర్ గారు డైరెక్టర్ కూడా రోజు రావడం జరిగింది ఆయన అందరూ కూడా ఆనందపడతాం చేసుకుంటూ మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ అండి ఇందులో ఎవరన్నా మాట్లాడితే ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు అందరూ మాట్లాడాలి అయితే దయచేసి ఇదంతా మన ఫ్యామిలీ కాబట్టి అందరూ ఒక్కొక్క నిమిషాన్ని మీరు తీసుకుని డెఫినెట్గా దీన్ని చాలా పబ్లిచి మొన్న ఇచ్చాం ఇప్పుడు ఈ రోజు కూడా బాగా వెళ్ళాలి మనకి కొత్తగా సంస్థ ఏంటంటే రంగసాయి మీడియా అని మా గురువుగారు దాసనారాయణరావు గారు పుట్టినరోజు మే నాలుగున ప్రారంభించడం జరిగిందండి దానికి అడ్వైజర్గా మన నాయనా గారు మన చంద్రశేఖర్ గారు రాకేష్ రెడ్డి గారు అందరూ కూడా పెట్టుకున్నా అయితే ఈ యొక్క సినిమా ద్వారానే దాన్ని బయటకు తీసుకొస్తున్నాను యాక్చువల్గా బ్యాండర్ కూడా రావాల్సింది మా గురువు గారు రాలేదు అయినప్పటికీ మనం లేట్ అవుతుంది స్టార్ట్ చేశాను అని రంగసాయి మీడియా అనే ద్వారా నాకు ముఖ్యంగా నాకు ఎవరు సపోర్ట్ చేయాలంటే రేపటి నుంచి కాండేగులు రాజనారాయణ గారు వీళ్ళు సపోర్ట్ కావాలి ఎందుకంటే ఈ సినిమా అయిపోయినట్టునే నాకు మూడు సినిమాలు ఉన్నాయి ఎవరికీ తెలియదు అండి కాండేగురు రాజినారాయణ గారు కూడా తెలియదు తెలుసా అండి తెలియదు ఈ దీని మీద అనౌన్స్ చేయాలని ఆగాను అనమాట మూడు సినిమాలు ఉన్నాయి నెక్స్ట్ అయ్యారా డిస్ట్రిడరా ఏంటి నాకు తెలియదు నాకు వెనకాల కాండేగు రాజనారాయణ గారు శంకర్ ఫిలిమ్స్ అని ఒక ఆయన ఉన్నారండి నా ఆయన మా నా నాకు ఒక విధంగా ఇద్దరు గురువుల కింద నీకు తీసుకుని వాళ్ళ అనుసం వాళ్ళ సూచనలతో సలహాతో ఈ యొక్క రంగం ఏదైతే ఉందో ఈ రంగసాయి మీడియా ద్వారా చిన్న నిర్మాతలకి ముఖ్యంగా చిన్న నిర్మాతలకి అనగానే అదేమి చిన్న నిర్మాతలు ఏమి ఇబ్బంది పెట్టట్లా కానీ తెలియజేయాలి వాళ్ళకి అందుబాటులో ఉండాలి శంకర్ గారు ఉన్నారు కొంత అందుబాటులో ఉండకొచ్చు ఆ ఉన్నారు బాగా అందుబాటులో ఉంటారు బట్ నేను వాళ్ళ జేబులో ఉంటాను ఆ ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది ఇప్పుడు అంటే ఎక్కువ ఎవరు మాట్లాడి నేను ఎక్కువగా మాట్లాడుతాను అందరికీ ముందు చెప్పాను ఆ తర్వాత ఈ చిత్ర ఎవరైతే గారు ఉన్నారో ఆయన ఒక్క నిమిషం మాట్లాడవలసిందని కోరుతుంది అందరికీ కళాకాలండి నా పేరు ప్రాథమిక సాయి ఆర్వీవి సంచనా నిర్మించినటువంటి మన్యం ధీరుడు అనే ఒక సినిమాని ఈ నెల ఇరవయ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది అదే సందర్భంలో విశాఖపట్నంలో శ్రీ వెంకటేశ్వర థియేటర్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నాం అయితే ఈ వెంకటేశ్వరరావు థియేటర్ రిలీజ్ చేసే దీనికి రంగసాయి మీడియాని నా సంస్థ మొట్టమొదటిసారిగా ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది తద్వారా ప్రజలకి అంటే అల్లూరు సీతారామరాజు అనేది మనందరికీ తెలుసు అతి చిన్న వయసులో మరి ఒక దేశభక్తుల కింద అలాగే మన్యం వాళ్ళు వారందరికీ కూడా ఎంతో దేవుళ్లాగా కొనసినటువంటి ఆ కథని అల్లూరు సీతారామరాజుగా కృష్ణగా తీశారు తర్వాత ఆర్బీబీ గారి ముందుకు వచ్చి ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది అయితే ఆర్బీబీ గారు అసలు సింగర్ కదా సింగర్ ఎందుకు ఇట్లాగా వచ్చారంటే నేను ఒకరోజు ఆయన చూసి మీరు సీతారామరాజుకి దగ్గరగా పోలికలు ఉన్నాయి సార్ నా దగ్గర సీతారామరాజు అనే ఒక ఏకపాత్ర ఉంది ఆ ఏకపాత్రభిని నేను నేను నేర్పిస్తాను అని చెప్పగా వారం రోజుల పాటు ఆయన వచ్చి మా రైకి నేర్చుకుని బ్రహ్మాండంగా నేను చిత్రం తీసేస్తాను అనుకోలేదు ఒక నటక అనుకున్నాను కానీ ఏక చిత్రాన్ని నిర్మించి రెండు కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ ఆయన చాలా అసలు సీతారామరాజుని మళ్ళీ జనాలకి ఆయన మళ్ళీ పరిచయం చేస్తారా ఆ గెటప్ ద్వారా ఆయన జోన్ చేసుకున్నాను అయితే మీరు అందరూ నాకు చేసి అనిపి ప్రతి ఒక్కరు ఎన్నో ఎన్నో చిత్రాలు చూస్తున్నారు ఇది మన సినిమా ముఖ్యంగా విశాఖపట్నం ఉన్నటువంటి ఒక ఆర్బీవి గారు సింగరు సినిమా నిర్మాతకు వచ్చారు ఆయన హీరోగా వచ్చారు ఆయనే పాట పాడారు ఆయన మనం అభినందించాలి మనం ఆశీర్వదించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ విశాఖ జిల్లాలోనే కాదండి ఎన్ని జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క చిత్రాన్ని చూడాలని నా మనది సీతారామరాజు గారి యొక్క యథార్థ కావట సినిమాలు చూడవచ్చు నిజమైనటువంటి స్టోరీ ఎలాంటి ఫిక్షన్స్ లేకుండా అసలు సీతారామరాజు గారు ఎలా పుట్టారు ఎలా పిలికారు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నారు దేశం కోసం ఎన్ని కష్టాలు పడ్డారు గిరిజనుల సంరక్షణ కోసం బ్రిటిష్ వాళ్ళని ఎలా ఎదిరించారు ఎలా ప్రాణాలని అర్పించారు దేశం కోసం అనేటువంటి సినిమాలో చూడవచ్చు ఈ సినిమాలో గీతం కూడా చాలా చక్కటిగా ఉంది విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆ పాటను నేర్చుకొని దేశం కోసం అన్న పాడాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాని అందరూ చూసి ఇలాంటి సినిమాలని ఆదరిస్తారని కోరుకుంటున్నాను